SPR 9 news ప్రతి క్షణం ప్రజాగళం.
నమస్తే, SPR 9 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. అర్హత ఉన్న ఆ నిరుపేద కుటుంబానికి దక్కని జగనన్న కాలనీ పట్టా. ఆవేదన వ్యక్తం చేస్తున్న పొదిలి మండలం ఉప్పలపాడుకు చెందిన పోలా యేసు తన పేరుపై మంజూరైన జగనన్న కాలనీ ఇంటి పట్టా తనకివ్వకుండా అప్పటి పొదిలి తహసీల్దార్ తన ఊరి నాయకుడికి ఆ పట్టాను ఇచ్చాడంటున్న బాధిత పాముల సామాజిక వర్గానికి చెందిన పోలా యేసు. ఉప్పలపాడులో జగనన్న కాలనీ నిర్మాణం కాకముందే గత 25 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్న పోలా యేసు కుటుంబ సభ్యులు. అయితే ఇప్పుడున్న స్థలం ఖాళీ చేసి తాను చెప్పిన చోట ఇల్లు కట్టుకుంటానంటేనే జగనన్న కాలనీ పట్టాను ఇస్తానంటున్నాడని తమ ఊరు నాయకుడు ఇబ్బందులు పెడుతున్నాడని ఆరోపిస్తున్న పోలా యేసు. పోలా యేసుకు జగనన్న కాలనీలో ఇంటి పట్టా మంజూరు కాగా వారు ఇల్లు కట్టుకోలేదంటున్న ప్రస్తుత ఉప్పలపాడు వీఆర్ఓ. అయితే గతంలో జగనన్న కాలనీలో పోలా యేసుకు అసలు పట్టా మంజూరు చేయలేదని అంటున్న గతంలో పనిచేసిన వీఆర్ఓ. అర్హత ఉన్న పాముల సామాజిక వర్గానికి చెందిన పోలా యేసు కుటుంబానికి జగనన్న కాలనీ పట్టా ఎందుకు ఇవ్వలేదో అర్థం కాని విషయం. వివరాల్లోకి వెళితే పొదిలి మండలం ఉప్పలపాడు గ్రామంలో జగనన్న కాలనీ ప్రాంతంలో నివాసం ఉంటున్న పాముల సామాజిక వర్గానికి చెందిన పోలా యేసు అనే బాధిత వ్యక్తి తనకు ఇంటి పట్టా ఇవ్వడంలో అధికారులు, నాయకులు వివక్ష చూపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉప్పలపాడులో శివారు ప్రాంతంగా ఉన్న జగనన్న కాలనీ ఏరియాలో తాను జగనన్న కాలనీ నిర్మాణం జరగకముందే గత 25 సంవత్సరాల నుంచి ఇక్కడ తన కుటుంబంతో నివసిస్తున్నట్లు బాధిత పోలా యేసు పేర్కొన్నారు. పాముల సామాజిక వర్గానికి చెందిన పోలా యేసు చిత్తు కాగితాలు ఏరుకుంటూ గ్రామంలో కూలీ పనులు చేసుకుంటూ తన కుటుంబంతో జీవిస్తూ అందరికీ చేదోడువాదుడుగా ఉంటాడు. యేసుకు 5 సంతానం కాగా 3 ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేశాడు. అదేవిధంగా 2 మగపిల్లలు అనారోగ్యంతో మరణించినట్లు యేసు తెలిపాడు. గత వైసీపీ ప్రభుత్వంలో తన పేరుతో పట్టా మంజూరైనట్లు పొదిలి తహసీల్దార్ చెప్పినట్లుగా యేసు చెప్పాడు. అయితే సదరు పట్టాను తనకివ్వకుండా తన ఊరి నాయకుడికి పట్టా ఇచ్చినట్లు ఆయన్ని కలవాలని అప్పటి తహసీల్దార్ చెప్పినట్లుగా యేసు చెప్పాడు. అయితే జగనన్న కాలనీ నిర్మాణం కాకముందు నుంచే తాను ఉంటున్న సదరు స్థలాన్ని ఖాళీ చేసి తాను చెప్పినట్లుగా వేరే స్థలంలో ఉంటానంటేనే తన జగనన్న పట్టా తనకు ఇస్తానని తన ఊరి నాయకుడు తనకు చెప్పాడని ఆవేదన వ్యక్తం చేశాడు యేసు. కానీ సదరు పట్టాను అటు ఉప్పలపాడు సచివాలయం అధికారులు కానీ, పొదిలి రెవెన్యూ అధికారులు కానీ నేటి వరకు యేసుకు ఆ పట్టాను ఇవ్వకపోవడం గమనార్హం. యేసు తన కుటుంబంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు పూరి గుడిసెల్లో నివసిస్తున్నాడు. యేసుతో పాటు ఆయన కుమార్తెలు ముగ్గురు కూడా అల్లుళ్లతో సహా అక్కడే నివాసం ఉంటారు. ఈ క్రమంలో ఇటీవల వచ్చిన మొంథా తుఫాన్ నేపథ్యంలో యేసు ఇంట్లోకి వర్షపు నీరు ప్రవేశించి ఇబ్బందులకు గురిచేసింది. ఈ విషయం అటు రెవెన్యూ అధికారులు కానీ, సచివాలయం అధికారులు కానీ, తుఫాను సహాయక బృందం కానీ పట్టించుకోకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనంగా చెప్పవచ్చు. మరోవైపు ఉప్పలపాడులోని ఓ పాఠశాలలో కూడా తుఫాను పునరావాస కేంద్రం కూడా అధికారులు ఏర్పాటు చేశారు. అయితే శివారు ప్రాంతంలో నివాసం ఉంటున్న వారిని గుర్తించి ఏదైనా ఇబ్బందులు కనుక జరిగినట్లయితే వారిని ఆయా పునరావాస కేంద్రానికి తరలించాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. ఈ విషయంలో SPR 9 news ప్రతినిధి ఉప్పలపాడు సచివాలయం సెక్రటరీ మరియు విఆర్ఓలను వివరణ కోరగా అసలు ఈ విషయం తమ దృష్టికి రాలేదన్నారు. అయితే ప్రభుత్వ సహాయం గురించి తెలియని యేసు కుటుంబం వర్షపు నీటిలోనే ఉండిపోయారు. ఇలా ఉంటే అసలు జగనన్న కాలనీలో 25 ఏళ్ల నుంచి నివాసం ఉంటున్న యేసు కుటుంబానికి జగనన్న కాలనీ పట్టాను మంజూరు చేయకపోవడం ఒకంత ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అయితే ఎన్నికలప్పుడు ఓట్ల కోసం వారి ప్రాంతాల్లో నివాసం ఉంటున్న ప్రతి ఒక్కరిని కూడా ఓట్లు అభ్యర్థించడం అందరికీ తెలిసిందే. కానీ అటు తర్వాత ప్రజల బాగోగులు పట్టించుకోకపోవడం సర్వసాధారణంగా మారిపోయింది. ఈ విషయంలో యేసు కుటుంబానికి కూడా తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పవచ్చు. పేద కుటుంబానికి చెందిన పాముల సామాజిక వర్గానికి చెందిన యేసుకు జగనన్న కాలనీ పట్టా ఇవ్వకపోవడం విమర్శలకు తావిస్తుంది. అయితే ఉప్పలపాడులో గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్లే నాయకులే ఎక్కువ ఇక్కడ ఉన్నారని చెప్పవచ్చు. దీంతో వారు చెప్పినట్లుగా వింటే ఒక రకంగా, వినకపోతే ఇంకో రకంగా ఇక్కడ నాయకుల తీరు ఉంటుందని చెప్పవచ్చు. నిరుపేద కుటుంబానికి చెందిన పోలా యేసు కుటుంబానికి కూడా ఇదే కోణంలో జరిగి ఉండవచ్చని సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే అర్హత ఉన్న నిరుపేద కుటుంబానికి చెందిన పోలా యేసు కుటుంబానికి జగనన్న కాలనీ పట్టా అసలు మంజూరైందా లేదా అనే విషయంలో ప్రభుత్వాధికారులు విచారణ చేసి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయాలకు అతీతంగా యేసు కుటుంబానికి ఇళ్ల పట్టాను మంజూరు చేసి న్యాయం చేయాలి. మరోవైపు ఉప్పలపాడు జగనన్న కాలనీలో అర్హుల కంటే అనర్హులకే ఇక్కడ ఇళ్ల పట్టాలు మంజూరు చేశారని విమర్శలు వినిపిస్తున్నాయి.
సారు, నా పేరు పోలా యేసుదాసు. పొదిలి మండలం ఉప్పలపాడు గ్రామంలో మేము నివాసంగా చేస్తున్నాము. మేము కొంతకాలం ఉన్న తర్వాత మాకు జగనికాలంలో ఇక్కడ స్థలాలు మాకు సిద్ధం చేసినారు. చేసిన తర్వాత మమ్మల్ని మేము అక్కడ ఉండబోయే సమయంలో మేము చెట్లు అన్ని కొట్టుకొని శుభ్రం చేసుకొని మేము ఉన్న స్థలంలో చుట్టూ ఊరు కట్టి మధ్యలో మీరు ఉంటున్న చోటు మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టి మరి మాకు రావాల్సిన సుమంటి పట్టాలు కూడా మాకు రాకుండా ఆపు చేసి, మేము పోయి ఎంఆర్ఓ కాడికి వెళ్ళి మేము మా పట్టాలు మాకు ఏమంటే, మీ ఊరి నాయకుడు గోపి దగ్గర ఉన్న మీ పట్టాలు వెళ్ళి తీసుకోమని ఆయన చెప్పినారు. ఆయన మాతోటి మేము వెళ్ళి అక్కడ వెళితే, మీరు మేము అక్కడ వెళ్ళమంటే అక్కడికి మీరు పోయి ఉంటే మీకు మేము పట్టాలు ఇస్తాము, లేకపోతే అక్కడ మీరు ఉండటానికి లేదు, మీరు ఇక్కడ ఉండదలుచుకోలేదని ఆయన మమ్మల్ని ఇబ్బందిగా చేస్తున్నారు. గ్రామంలో ఉన్న సుమంటి నాయకుడు మాకు ఏమీ ఆధారం లేదు. మేము పూడి గుడిసెల్లో మేము నివాసం చేస్తున్నాము. నాకు ముగ్గురు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు, ఐదు మంది సంతానము. నా కుటుంబం అంతా వరకు మేము మాకు ఏ ఆధారం లేక మేము అల్లాడిపోతున్నాము. కనీసం తుఫాను వచ్చి వాన కొట్టి ఇళ్ళల్లోకి నీళ్లు వచ్చి మేము అల్లాడిపోతుంటే మమ్మల్ని పట్టించుకునే సుమంటి నాయకులు మమ్మల్ని ఎవరు కూడా విచారణ చేసినట్టుగా లేదు. అయ్యగారు, మా బాధ చెప్పుకోలేకపోతున్నాము. మాకు దయచేసి మాకు పట్టాలు ఇచ్చి మాకు న్యాయం చేయాలని మీకు నమస్కారం చేస్తున్నాము.